Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణ. అధికారులకి రెడ్ డైరీ సిద్ధం చేశాను. ఎవరైతే అక్రమ కేసులు బనాయించారో, అవినీతికి పాల్పడ్డారో, అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరి లిస్టు కూడా ఈ రెడ్ డైరీలో ఉంది అని చెప్పి యువగళం ముగింపు సభలో nara lokesh చెప్పిన విషయం అందరికీ విదితం. అయితే ఆ రెడ్ డైరీలో ఉన్నటువంటి పేర్లలో ఇది కూడా ఒకటేనా అంటూ చాలా మంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు, అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఓటర్ కార్డులకు సంబంధించినటువంటి అవకతవకలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అనేక బోగస్ ఓట్లు కూడా ysrcp వాళ్ళు చేరుస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఓట్లని తీసేయిస్తున్నారు ఫామ్ 7లో ఫిల్ చేసి ఇదంతా. దానికి బిఎల్ఓలు కానీ సంబంధిత అధికారులు కానీ ఎవరు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వడం లేదు. ఉన్న ఉన్నట్టుగా గంపగుత్తగా తొలగించడం జరుగుతుంది, ఇది యాడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా అధికారం ఉంది కదా అని ysrcp వాళ్ళు వాలంటీర్లని వాళ్ళ దగ్గర ఉన్న డేటాని యాక్సెస్ చేసి చేస్తున్నారు అనేటువంటి అనుమానాల్ని అనేక మంది వ్యక్తం చేస్తున్నారు. అనేక సందర్భాల్లో దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా బయట పెట్టారు. నిమ్మల రామానాయుడు లాంటి వాళ్ళు, లేక పయ్యావుల కేశవ్ గారు లాంటి వాళ్ళు చాలా మంది ప్రతి జిల్లాలో కూడా ఎక్కడెక్కడ డ్రైవులు చేపట్టి ఏ ఏ నియోజకవర్గంలో ఏ ఏ బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు, ఏంటి దానికి ysrcp కూడా కౌంటర్ గా ఇగో హైదరాబాద్ లో ఉన్నటువంటి సెటిలైట్ అంతా కూడా అక్కడ తెలంగాణలో ఓటు హక్కు ఉంది, అట్ the same time ఇక్కడ ఆంధ్రాలో కూడా ఓటు హక్కు ఉంది, వాటన్నిటిని కూడా తొలగించాలి అంటే హంగామా చేయబోయింది. కానీ ఒక్క బోర్లా పడింది. ఎందుకనంటే దీనికి సంబంధించిన వాళ్ళు చూసాం, కొంతమంది బిఎల్ఓల మీద, బూత్ లెవెల్ ఆఫీసర్స్ మీద ఎన్నికల కమిషన్ వేటు వేసింది. అలాగే మనం వచ్చినప్పుడు అధికారులందరినీ కూడా సమావేశపరిచి అడిగింది, ఏంటి ఏం చేస్తున్నారు, కేవలం మీరు అధికారం అంటే ప్రభుత్వం అనేటువంటి ఎంటిటీకి పనిచేస్తున్నారా, లేదంటే ఒక పార్టీకి పనిచేస్తున్నారా? పార్టీ అనేటువంటి దానికి మీరు పనిచేసేటట్లయితే మీరు ఇంకా వేటు తప్పదు, చర్యలు తప్పవు, జాగ్రత్త అని హెచ్చరించినటువంటి మాట కూడా మనం చూడడం జరిగింది. దాని తర్వాత మొట్టమొదటి వేటు ఒక కలెక్టర్ గారి మీద పడింది. తిరుపతి లోక్సభ ఉప ఎన్నిక దానికి సంబంధించినటువంటి సమాచారం మేరకు అప్పుడు ఉన్నటువంటి దానికి నకిలీ ఓటర్లు యాత్రికులు వచ్చారు బస్సుల్లో, తిరుపతికి చూడడానికి వచ్చాం మేము దర్శనం చేసుకోవడానికని, ఎన్నికల కూడా అమల్లో ఉండగా, ఎన్నిక జరుగుతూ ఉండగా బస్సులో ఎంతమంది వచ్చారు ఏంటి అనేది చూడడం జరిగింది, ఎంతమంది నకిలీ ఓటర్లు ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించి ఆ నకిలీ ఓటర్ కార్డులు ఎంతమంది ఓట్లు ఇలా అయ్యిందనే దాని మీద చర్యలు తీసుకోమని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. సో అప్పుడు తిరుపతి ఆర్ఓ మీద, రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని చర్యలు తీసుకోవాలి ఆయన మీద అని ఆదేశాలు జారీ చేసింది. నకిలీ ఓటర్లు ఓటర్ కార్డుల జారీతో RO login, returning officer login వాడి వాటిని యూజ్ చేశారు అనేటువంటిది బయటకు వచ్చింది. సో అప్పుడు ఎవరున్నారు? తిరుపతి ఆర్ఓ, ఏఆర్ఓ, ఈఆర్ఓ మీద చర్యలకి ప్రస్తుతం అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి గిరీష, ఐఏఎస్ అధికారి గిరీష మీద మొట్టమొదటి వేటు పడింది. ఆయన తర్వాత ఏఆర్ఓ, అడిషనల్ రిటర్నింగ్ ఆఫీసర్, తర్వాత విఆర్ఓ, వీళ్ళ మీద చర్యలు. సో ఇప్పుడు ఉన్నటువంటి ఆ జిల్లా అన్నమయ్య కలెక్టర్గా ఉన్నటువంటి ఆయన అప్పట్లో ఉప ఎన్నికల సమయంలో మున్సిపల్ కమిషనర్గా ఆర్ఓగా ఉన్నారు. ఎన్ని అవకతవకలు జరిగాయి ఏంటి, అందులోనూ ఆయన లాగిన్ వాడి ఈ కార్యక్రమం చేయడం, ఈ దొంగ ఓట్లు కానీ నకిలీ ఓట్లు కానీ, అసలు అధికారులు చర్యలు తీసుకోకపోవడం, పట్టించుకోకపోవడం, ఇవన్నీ చేయడంతో ఎన్నికల కమిషన్ సీరియస్ అయింది. ఇది కేవలం ప్రారంభం మాత్రమే, జస్ట్ స్టార్టింగ్ అంతే. ఇలాంటివి ముందు ముందు అనేకం చూడబోతుంది. అలాగే ఇప్పుడున్నటువంటి అధికారులు ఎవ్వరూ కూడా రేపు ఎన్నికల టైంలో ఉండకపోవచ్చు, కొత్త వాళ్ళని తీసుకురావచ్చు, పూర్తిగా సెంట్రల్ బలగాలతోటే ఎన్నికలు జరిగే అవకాశం కూడా ఉంది. వాలంటీర్లను పూర్తిగా దూరం పెట్టి కేవలం టీచర్లని మాత్రమే వాడాలి, ప్రభుత్వోపాధ్యాయుల్ని ఎన్నికల విధుల్లోకి తీసుకోవాలి, పూర్తిగా వాలంటీర్లను కానీ సచివాలయ ఉద్యోగులను కానీ తీసుకోవడానికి వీలు లేదు అని చెప్పి ఎన్నికల కమిషన్ గతంలోనే చెప్పింది. అయినా మాకెందుకు, అధికారం మాది, రాజ్యాంగం మాది, రాష్ట్రం మాది, 151 మంది ఉన్నాం మేము, మాది మా ఇష్టం అన్నట్టుగా ఇన్నాళ్ళు నడిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పెద్ద షాక్ అని చెప్పుకోవాలి. అధికారులు ఎవరైతే ప్రభుత్వం అనేటువంటి ఒక ఎంటిటీకి పనిచేయకుండా కేవలం పార్టీ, ఆ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి పక్కన ఉన్నటువంటి కేబినెట్ మంత్రులు వాళ్ళ పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా వాళ్ళు చెప్పేదానికి అనుగుణంగా చేసుకుంటూ వెళ్ళారో వాళ్ళందరి మీద కూడా వేటు తప్పదు అనేది ఖచ్చితం. అందుకే చాలా మంది ఈ ఎన్నికలు ఎప్పుడవుతాయో తెలియదు, అయ్యే లోపులోనే సెంట్రల్కి వెళ్ళిపోతే బెటర్, మనం సెంట్రల్ సర్వీసెస్లోకి అని చెప్పి పర్మిషన్స్ కూడా పెట్టుకుంటున్నారు, అప్లికేషన్స్. అఫ్కోర్స్ ఇంకా యాక్సెప్ట్ చేయలేదు అనుకోండి, బట్ వన్స్ యాక్సెప్ట్ అయినా కూడా ఇక్కడ జరిగినటువంటి దానికి సెంట్రల్ సర్వీసెస్లో ఉన్నా ఎక్కడున్నా వాళ్ళ హయాంలో జరిగిన అవకతవకలకి ఎలాగైనా సరే వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. సో రెడ్ డైరీలో ఉన్నటువంటి ఒక పేరు ఇది, ఎన్నికల విధులకు సంబంధించి లేదంటే దొంగ ఓటర్లకు సంబంధించి, నకిలీ ఓటర్లకు సంబంధించి కలెక్టర్ గారు అప్పుడు ఆర్ఓగా ఉన్నటువంటి గిరీషా గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు, పైపెచ్చు అధికార పార్టీకి సహకరించారు అన్నటువంటి ఆరోపణల మీద ఆయన మీద సస్పెన్షన్ వేట్ అనేది వేయడం జరిగింది. అలాగే ఏఆర్ఓ, విఆర్ఓ ఇతరత్ర ఉన్నట్టు ఇది కేవలం ప్రారంభమే, మిగతా వాళ్ళకి త్వరలోనే ఈ చర్యలు తప్పవు ఖచ్చితంగా. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి, ఎంతమంది అధికారులుగా ఉన్నారు ఏంటనేది. ఇన్ఫాక్ట్ ప్రజలు కూడా ఏమన్నా పాసిబిలిటీ ఉంటే ఎన్నికల కమిషన్కి మీ దగ్గర జరిగే, మీ నియోజకవర్గంలో మీ బూత్లో జరుగుతున్నటువంటి వాటికి అక్రమాలు ఏవైతే ఉన్నాయో ఓటర్లకు సంబంధించి నిర్భయంగా కంప్లైంట్ అనేది చేయాలి. అప్పుడే ప్రజాస్వామ్యంలో అతి విలువైన అతి పదునైనటువంటి ఆయుధం ఓటు కాబట్టి దాన్ని కాపాడుకోవాలి. సో ఎవరైతే ఈ అక్రమాలకు పాల్పడుతున్నారో అందరూ కౌంట్ లెక్కేసుకోవచ్చు హ్యాపీగా డేస్ అనేది. త్వరలోనే చర్యలకి ఎన్నికల కమిషన్ ఉపక్రమించబోతోంది అనేది తెలుస్తున్నటువంటి సమాచారం. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్.